వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ మన రాష్ట్రాన్ని గత ఏడు నెలలుగా అన్ని విధాలుగా కేంద్రం ఆదుకుంటూ వస్తోందన్నారు. వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రానికి ఆక్సిజన్ అందించారు. కేంద్రం హామీ ఇచ్చిన విధంగా ఏపీకి బడ్జెట్ లో నిధులు కేటాయించారని వెల్లడించారు.
నిర్మలా సీతారామన్ నిన్న మాట్లాడినప్పుడు వారిని అభినందిస్తున్నా. తెలుగు కొటేషన్తో స్టార్ట్ చేశారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఎలుగెత్తి చాటినటువంటి గురజాడ అప్పారావు. కంట్రీ అంటే సాయిల్ కాదు, కంట్రీ అంటే మనుషులు. మనుషుల్ని ఎంపవర్ చేయడం మన బాధ్యత అని చేసి రెండు వేల నలభై ఏడుకు అవసరమైన ప్రియారిటీస్ అన్నీ కూడా బడ్జెట్లో చెప్పారు. మన రాష్ట్రానికి వస్తే ఏడు నెలల నుంచి చాలా వరకు పనులన్నీ పెండింగ్ ఉన్న ఇష్యూస్ అన్నీ అయినాయి. దానికి నిధులు కూడా పెట్టారు. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ, అదే మరిగా ఒక మాటలో చెప్పాలంటే వెంటిలేటర్ పైన ఉన్న రాష్ట్రానికి ఆక్సిజన్ ఇచ్చారు. ఇప్పుడిప్పుడు నిలదొక్కుంటున్నాం. ఇంకా
మీరు ఒక నెల ముందే బడ్జెట్ ఇచ్చినట్టున్నారు సార్.
ఇంకా మనము చాలా చేయాల్సిన అవసరం ఉంది. అయితే చేసిన డ్యామేజ్ ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా చాలా శ్రమ పడాలి. వెసులుబాటు లేని పరిస్థితి వచ్చింది.